హలో అండి అందరికి, welcome back to one more Friday puja mini vlog. మీరు గడప మీద వేసేది రాతి ముగ్గ లేదా బియ్యం పిండి అని నన్ను చాలా మంది అడుగున్నారు కమెంట్స్ లో. నేను గడప మీద వేసేది మాత్రం బియ్యం పిండి అండి. ఇంట్లోనే బియ్యం కడిగి ఆరబెట్టుకుని పిండి చేసి పెట్టుకుంటాను. ఇవాళ నేను వేసిన ముగ్గు ఎలా ఉందో కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. ఇంకా ముగ్గు వేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను కూడా వచ్చి హెడ్ బాత్ చేసేసి రెడీ అయిపోతున్నా. నేను ఫేస్ కి వాడేది ఈ క్రీమ్సే. మీకు వీటి డీటెయిల్స్ కావాలంటే కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి, ఇంకో వీడియోలో షేర్ చేస్తాను. ఇవాళ అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి అయితే రవ్వ లడ్డు ప్రిపేర్ చేస్తున్నా. ఇందులో కూడా పాలు వేసి కలిపి ఉండలు చేస్తాం కాబట్టి ఇంకా సపరేట్ గా పాలేం పెట్టను అమ్మవారి దగ్గర. రవ్వ లడ్డూలు చేయడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా వెళ్ళి ప్రశాంతంగా కూర్చొని అమ్మవారికి పూజ అయితే చేసుకున్నాను. ఇంకొకటి నన్ను రెగ్యులర్ గా అడిగే కమెంట్ ఏంటంటే, మీరు తులసి పూజ చూపించరు, తులసి కోట లేదా మీ ఇంట్లో అని. ఇంతకు ముందు అయితే తులసి పూజ కూడా చేసుకునేదాన్ని. తులసమ్మ నిద్రపోయింది, ఇంకా తర్వాత తీసుకురాలేదు. ఇంకొంచెం టైం ఉంది తులసమ్మని మన ఇంటికి తీసుకురావడానికి. నా మనసులో చిన్న ఆలోచన ఉంది, సో తెచ్చుకుంటాను త్వరలోనే.
శ్రీమాత్రే నమః.